హాయ్ అండి, ఈరోజు నేను మీకు ప్రసాదం పులిహోర అనేది చేసి చూపిస్తున్నాను. ముందుగా దీనికి ముందుగా దీనికి చూసారు కదా, చింతపండు ఈ సైజులో అయితే ఒక యాభై గ్రాములు తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకుంటున్నానండి. గ్లాస్ బియ్యం తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోని ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అన్నం అనేది పొడిగా వస్తుంది అనమాట ఇలాగ ఆయిల్ వేసుకోవడం వల్ల. కానీ ప్రసాదం పులిహోరకి ఎప్పుడూ కూడా రైస్ అనేది కొద్దిగా లైట్గా ముద్దగా ఉండాలండి, మరీ ఎక్కువగా కాదు, చిన్నది అంతే. ఇప్పుడు మనం దీనికి పొడి పొడి అనేది ఒకటి రెడీ చేసుకోవాలి. అది ఏంటి అంటే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, అలాగే హాఫ్ స్పూను మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను మిరియాలు అనేవి వేసుకోవాలండి. వేసుకొని వీటిని బాగా లైట్గా వేయించుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు అయితే. ఇవి వేగిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. మిక్సీ జార్లోకి తీసుకొని పొడి అయితే చేసుకోవాలి. చూసారు కదా, పొడి రెడీ అయింది కదండి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చింతపండు మొగ్గకు అనేది రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఉంది కదా మొత్తం అంతా కూడా మనం చింతపండు రసం అనేది తీసుకోవాలి. చూసారు కదా, మొత్తం అంతా కూడా రసం అనేది బాగా తీసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని వేరొక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. దీన్ని మనం జల్లెడు ఉంటే జల్లెడలో కూడా వడకట్టుకోవచ్చు, లేదంటే ఈ విధంగా కూడా వడకట్టొచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఇందులో ఒక స్పూను పసుపు అయితే వేసుకోవాలండి. అలాగే ఒక పది పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోని ఒక రెండు గరిటెలు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని బాగా మొత్తం అంతా కూడా బాగా చిక్కబడేంత వరకు ఉంచుకోవాలి. మనకి ఎలాగే చింతపండు మగ్గు అంటే అలాగే చింతపండు పులుసు అని అంటారు కూడా చాలామంది కదండి. మనకి ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి అని అంటే ఆయిల్ అనేది మనకి సపరేట్ అవ్వాలండి ఈ చింతపండు గుజ్జులో నుంచి. అప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. దీన్ని మనం కలుపుకుంటూనే ఉండాలండి, లేదంటే గిన్నె అడుగు భాగం అనేది మాడిపోతుంది అనమాట, పట్టేస్తుంది. చూసారు కదా, మనకి చిక్కబడుతుంది కదండి పులుసు అనేది. ఒక చూసారు కదా, ఇలా బబుల్స్లో వచ్చినప్పుడు మనకి బయటకు వచ్చేస్తుంది అనమాట, తూలిపోతుందండి ఎప్పుడు కూడా చింతపండు మొగ్గు రెడీ చేసుకునేటప్పుడు. కాబట్టి ఒక నిమిషం పాటు మూత అయితే పెట్టుకుందాము. చూసారు కదా, లైట్గా కొద్దిగా ఆయిల్ తేలుతుంది కదా, ఇంకా కొంచెం మనకి సపరేట్ అవ్వాలండి. ఇలా ఒక రెండు నిమిషాలు ఉంచుకొని తర్వాత మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే మనకి చింతపండు పులుసు అనేది రెడీ అయిపోయినట్టే. ఇంక మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా మనం ఇప్పుడు పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇంక మనం పోపుని రెడీ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవాలి, కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలండి పోపుకి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు ముందుగా ఎందుకు వేయించుకోవాలి అని అంటే పల్లీలు అనేవి మనం అన్నీ ఒకేసారి వేసినప్పుడు పల్లీలు కొద్ది బేగా వేగవు కాబట్టి పల్లీలను కొద్దిగా ముందుగా వేయించుకోవాలి. పల్లీలు సగం వేగిన తర్వాత అప్పుడు మనం ఇందులోని ఆవాలు, జీలకర్ర, చూసారు కదా సగం అయితే వేగినాయి కదండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు పచ్చెనగపప్పు వేసుకోవాలండి. అలాగే ఒక రెండు స్పూన్లు మినప్పప్పు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి ఒక నిమిషం పాటు అయితే. ఒక నిమిషం వేగిన తర్వాత ఇందులోని రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే అల్లం ముక్కలు కూడా వేసుకోవాలండి. అల్లం ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఇందులోని ఎండుమిర్చి వేసుకోవాలండి. ఒక ఐదారు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా వేగనివ్వాలండి. ఎండుమిరపకాయలు కొద్ది కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కరివేపాకు కూడా వేసుకోవాలి.
మనకి పులిహోర అంటేనే కరివేపాకు కదండి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు ఎంత వేసుకుంటే మనకి కమ్మగా అంత బాగుంటుందండి. వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలండి. చింతపండు మగ్గులోనైనా ఉప్పు వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడైనా సరే వేసుకోవచ్చు. ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ అనేది వేసుకోవాలి. ఇంగువ లేకపోతే మనకి పులిహోర టేస్ట్ అనేది ఉండదు కదండి. ఇంగువ అనేది వేసుకోవాలి. ఇంగువ వేసు ఇంగువ అనేది ఎప్పుడు స్టవ్ ఆఫ్ చేయడానికి ఒక నిమిషం ఉందనగా చేసి ఇంగువ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన పోపు కూడా రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు ప్లేట్లోకి రైస్ని తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ రైస్లోకి ముందుగా మనం ముందుగా తయారు చేసుకున్న పొడి ఉంది కదండి, ఆ పొడి అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, పొడి ఉంది కదా, ఈ పొడి అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది ఇందా చెప్పాను కదండి, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, మిరియాలు, నువ్వులు కూడా వేసుకొని యాడ్ చేసుకొని పొడి అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అంతా అన్నానికి ఈ పొడి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం చింతపండు మగ్గు కూడా వేసుకుందామండి. అదే చింతపండు పులుసు అంటారు కదా, చింతపండు పులుసు కూడా వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కూడా మనకి అన్నానికి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం పోపు అనేది వేసుకోవాలి. పోపులోని నేను మీకు స్కిప్ అయిందండి వీడియో అనేది. పోపులో కూడా మనం అన్నీ వేసుకున్న తర్వాత లాస్ట్లోని కొద్దిగా ఇంగు వేయడానికి ముందు కొద్దిగా చిన్న బెల్లం ముక్క వేసుకొని కలుపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
బెల్లం వేసుకొని కలుపుకోవాలండి. చాలా చిటికెడు అంటే చిటికెడు బెల్లం వేసుకుంటే సరిపోతుంది బెల్లం పొడి. ఇప్పుడు మనం ఈ పోపును కూడా వేసుకొని మొత్తం అంతటిని కూడా బాగా కలుపుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మన ప్రసాదం పులిహోర అనేది రెడీ అయిపోయినట్టే. నచ్చిందా అండి? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.